దాంట్లో ఆ దాంట్లో దాంట్లో అవతల దాంట్లో అవతల అవతల దాంట్లో ఇచ్చేయి, బ్యాగులు ఇచ్చేయి.
అవతల దాంట్లో అవతల దాంట్లో ఆ రెండు బ్యాగులు ఉన్నాయి, ఇచ్చేసి.
బంగారం ఉందన్న దాంట్లో.
అమ్మయ్య.
ఆగన్నాడు ఆయన, అప్పుడే ఉన్నాడన్న లోపలంతా
ఇంకేముంది?
ఇంకా సంచి ఉంది, అదిగో తీసే.
మొత్తం పొగన్నా.
అన్నా పదిలో బ్యాగ్ చూడవా అన్నా?
అసలు పోయే మారాలి, పొగ అంతా కమ్మేస్తుంది, పొగంతా కమ్మేస్తుంది అసలు.
అన్న దిగండి దిగండి. అవును దిగలేరు ఇంకా మీరు ఎవరు.
అరే ఇక లోపల అరే అన్న, అన్న ఇటు దిగన్నా,
దిగండి తొందరగా దిగండి.
అన్న ఇటు దిగన్నా, అన్న అన్న ఇటు, అటు కాదు ఇటు, మీ వెనక మీ వెనక.
ఇటు ఇక్కడ ఇక్కడ ఇక్కడే దిగండి దిగండి, దుంకండి తొందరగా.
జాగ్రత్త,
ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసావా? ఫైర్ ఇంజిన్
చేశాను.
మొత్తం కాలిపోయిందయ్యా. దూరం జరగ, దూరం జరగండి అన్న, కాలిపోయిందన్న, కాలిపోయిందన్న, బస్సు కాలిపోయిందన్న. అన్న పెట్రోల్ ట్యాంక్ అదంతా ఉందో, దూరంగా ఉండండి అన్న, దూరంగా ఉండండి అన్న.
అన్న అందరు దిగారా? అన్న బండి ఎవరు లేరుగా, మీరు దూరంగా బండి బాబాయ్, తగలబడుతుంది.
బా
నా ఫోను
అన్న మన బండి మన బండి ఎవరు లేరుగా.
అన్న దూరంగా ఉండండి అన్న, బండి తీసుకోండి, దూరంగా ఉండండి. బ్యాగ్ ట్యాంక్ ఫుల్ ఉంది అన్న, ట్యాంక్ మళ్ళా ఈ అన్న చూ లోపల అంత పొగ అయిపోయింది
అందరు దిగారా?
ఏదైనా ఆపకూడదు అంటన్నా.
అన్న.
దేనికి గుద్దాడు?
ఏమన్నా ఆపుతాను లేదా?
లోపల ఎవరు తెలియదు అన్న, దూరం జరగండి అన్న,
దేనికి గుద్దాడు?
అన్న దూరం జరగండి, మనుషులు దూరం జరగండి. పెట్రోల్ ట్యాంక్ పేలింది అనుకో చాలా దూరం వస్తుంది అన్న. బస్సులో ఇంకెవరైనా ఉన్నారని చూడండి అన్న.
అన్న మన బ్యాగులు బండ్లో ఉన్నాయా? క్యాబిన్ లో బ్యాగులన్నీ బయట వేసుకన్నా.
మనము దిగేటప్పుడు మన ఫోన్ రావాలి.
అంటూనే ఉంది బస్సులు తగలబడుతున్నాయో అని. అబ్బా క్యాబిన్ లో బ్యాగ్ ఉందన్నా.
అన్న దూరం జరగండి అన్న.
అన్న దాంట్లో అబ్బే తెచ్చుకోపో.
ఇంకెవరు ఉన్నారన్న మీకు? ఎవరైనా పడుకున్నా కానీ లోపల వెనక నుంచి అవుటింగ్ ఉంది.
లోపల అందరూ.
ఇవి అన్న.